Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఇదైతే మాది మండే రోజు డే vlog అనమాట. ఇంకా మండే రోజు అయితే పిల్లలకి స్కూళ్ళు ఉన్నాయన్నమాట. సాటర్డే సండే 2 రోజులు హాలిడే వచ్చింది కదా, vinayaka chavithi ఇంక సండే అని. సండే రోజు స్కూల్ ఉంది. ఉదయాన్నే అయితే సింపుల్గా ఉప్మా చేసేస్తున్నాను అనమాట. ఇంక నిన్నటి వరకు ఇడ్లీ తిన్నారు కదా, దోశలు రేపటి నుంచి చేద్దాం, మధ్యలో ఒకరోజు ఉప్మా చేద్దాం అనేటట్టు ఇలా దొడ్డు రవ్వ ఉంటుంది కదా, గోధుమ నూక కదా, దాంతోనైతే ఇలా తయారు చేశాను అనమాట ఉప్మా. ఉప్మా అంటే మాత్రం కొంచెం అందరికీ నచ్చదు, కానీ ఈ రవ్వ ఉప్మా తింటే చాలా మంచిదంట. ఇంకా అందుకనేసి ఇలా తయారు చేసి పిల్లలకి ఇచ్చేసిన తర్వాత మిగతాదైతే హాట్ బాక్స్లో వేసి పెట్టాను అనమాట. మేము తినేసరికి కొంచెం టైం పడుతుంది కదా, చల్లారిపోద్ది అనేటట్టు. ఇంకా పిల్లలు వెళ్ళిపోయి నాకు ఇల్లంతా క్లీన్ చేసుకొని ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకుందాం అనేసి ఇంక పువ్వులు అయితే తెంపుతున్నాను. ఇంకోటి ఈరోజు అయితే 2 మందారం పూలు పూసాయి అనమాట. పూజ చేసుకున్నప్పుడే తెంపుతాను, ముందే తెంపాను. ఫ్రెష్ అయి నాకే తెంపుతాను, ముందు తెంపేసుకున్నాను అనమాట. మొక్కల మీద చేతులు అలా వేయను. ఇవ్వండి తులసమ్మ దగ్గర అగరబత్తి వెలిగించి పెట్టేసి ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇలాగా వినాయకుడు ఉన్నారు కదా, ఇంకా అందుకని కొంచెం వేగంగానే పనులన్నీ గబగబా చేసి పూజ చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు ప్రసాదంగా వడపప్పు, సలివిడి, పానకం పెట్టాను. vinayaka chavithi రోజు వడపప్పు పానకం పెట్టలేదు, అందుకే ఈరోజు అయితే ఇలా పెట్టేసి పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఈ దీపాలు అయితే మాత్రం 3 డేస్ నుంచి అలానే ఉంచారనమాట. గొండి ఈ కుందుల్లో నూనె వేసామనుకోండి రోజంతా వెలుగుతాయి చక్కగా, లోతు కుందులు అనమాట. ఇంకా అందుకనే నైట్ అంతా ఉంటుంది, డే అంతా ఉంటుంది. 3 డేస్ నుంచి అలా కొండెక్కకుండా జాగ్రత్తగా అయితే ఉంచారనమాట. ఈరోజు 3 డేస్ అయిపోయింది. ఈరోజు ఈవినింగ్ నిమజ్జనం చేసేద్దాం అనుకుంటున్నాం అనమాట. గొండి పూజ అయిపోయిన తర్వాత నేను వచ్చి బ్రేక్ఫాస్ట్ తింటున్నాను అనమాట. ఇంకా పిల్లలకి అంటాను కానీ నాకు కూడా ఉప్మా అంటే నచ్చదనమాట. నేను తినేసరికి ఇంకా చల్లగా అయిపోద్ది కదా, కొంచెం తినడానికి అంతగా ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. దోశలు తిన్నంత ఇంట్రెస్ట్ ఉప్మా మీద ఉండదు అదనమాట. ఇంకా ఇలా పూజ అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు రిలాక్స్ అవ్వకుండా టక్కన మళ్ళీ పిల్లలకి లంచ్ బాక్సులు ప్రిపేర్ చేసేయాలి. మార్నింగ్ కానీ లంచ్ బాక్స్ పోతే ఇదే పని అనమాట. పూజ అయిపోయి బ్రేక్ఫాస్ట్ అయిపోయిన వెంటనే కాసేపు రిలాక్స్ అవ్వడానికి టైం ఉండదు, మళ్ళీ వెంటనే పని చేయాల్సిన పని పడుతుంది. మరేం చేయలేము, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి, క్లైమేట్ అయితే అస్సలు బాగాలేదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆల్రెడీ మా చిన్న పాపకి అయితే లైట్గా దగ్గు స్టార్ట్ అయిందనమాట. ఇంకా తన పక్కన కూర్చున్న పాపకేమో దగ్గు వస్తుందంట ఫుల్గా, తనైనా స్కూల్కి వచ్చేస్తుందంట. ఇంకా దీనికేమో గొంతు నొప్పి అంటుంది. నాకు తెలిసి దగ్గు రేపో ఎల్లుండో రావచ్చని అనుకుంటున్నాను. ఇంకెందుకులే అనేసి ఇంకా నేనైతే వేడిగానే వండేసి పెట్టేస్తాను అనమాట. ఇలాగా ఈరోజైతే లంచ్ బాక్స్లోకి మాకు మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఆనపకాయ పాలు వేసి వండుతున్నాను అనమాట. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి లేత ఆనపకాయ తీసుకొని దాన్ని పాలు వేసి వండుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అలానే ఆనపకాయ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అంటారు. ఇంకా ఆనపకాయ కూర, ఆనపకాయ పప్పు, ఆనపకాయ వీక్లీ వన్స్ తింటే చాలా మంచిదంట. సో అందుకని నేనైతే కూర తయారు చేస్తాను, అప్పుడప్పుడు పచ్చడి కూడా చేస్తాను. పచ్చడి చేసే వీడియో కూడా మీకు ఖచ్చితంగా షేర్ చేస్తాను.
ఇగోండి, ఫస్ట్ అయితే ఆనపకాయకి నీట్గా తొక్క తీసుకొని ముక్క ముక్కలు చేసేసుకున్నాను కదా. ఇప్పుడు కళాయి పెట్టి ఆయిల్ వేసి అందులో పోపులన్నీ వేసిన తర్వాత శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అవన్నీ వేసిన తర్వాత కొన్ని ఉల్లిపాయలు, మిరపకాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి మూడు వేసేసి అవి బాగా ఫ్రై చేశాను అనమాట. దాని తర్వాత కొన్ని ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను ఇలాగా. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు ఉన్నాయి కదా, లేత ఆనపకాయ అనుకోండి అసలు చాలా ఈజీగా ఉడికిపోద్ది అనమాట. ఒక్క ఈ మిగతా కూరలు అన్నిటికన్నా ఇదే వేగంగా అయిపోద్ది అలా అనిపిస్తుంది అనమాట. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, అసలు చికెన్ కర్రీలా అనిపిస్తుంది నాకైతే మాత్రం. కొన్ని ఆనపకాయ ముక్కలు వేసాను కదా, ఇప్పుడు పసుపు ఉప్పు వేసుకొని ఒకసారి మొత్తం నీట్గా మిక్స్ చేసేసుకొని మూత పెట్టామనుకోండి, ఆనపకాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి చక్కగా ఇలా ఉడికిపోద్ది అనమాట. చూసారా, కొంచెం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగు పడుతుంది ఏమో చూసుకోవాలి కదా, అందుకనేసి. గొండి చక్కగా అందులో నీళ్ళన్నీ వచ్చేసి ఆయిల్ అయితే చాలా బాగా పైకి తేలిపోతుంది కదా. ఇలా ఫ్రై అయితే అయిపోయినట్టే. ఇంకా ఇందులో మనం మిగతా కారం, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు వేసుకుంటాం కదా, మనం కర్రీల్లో ఏమేమి వేసుకుంటాం అన్నీ చక్కగా వేసేసుకోవడమే. మన కారం అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది ఇందులో. ఇంకా పిల్లలకి మా ఆయనకు కూడా ఈ కర్రీ బాగానే నచ్చుతుంది. ఇంకా చేసినా కూడా ఏం అల్లరి చేయకుండా చక్కగా తినేస్తారనమాట, ఇంకా కూర అడగరు. చూడండి, ఇక్కడైతే నేను ధనియాల పొడి, కారం వేసుకున్నాను, కొంచెం గరం మసాలా వేసుకొని నీళ్ళు కూడా ఎక్కువ వేయక్కర్లేదు. ఆల్రెడీ ఆనపకాయలో వాటర్ అంతా వచ్చి హాఫ్ వరకు బాయిల్ అయిపోయింది అనమాట, ఉడికిపోయింది. కొంచెం వాటర్ గ్రేవీ కోసమని మనం వేసుకోవాలి. పచ్చివాసన ఈ పసుపుది, ఉప్పుది, కారంది పోయినంత నీళ్ళు వేసుకుంటే చాలు. నేనైతే ఇక్కడ హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను ఇందులోని. చూడండి, ఆల్రెడీ ఉడికిపోయింది ముక్క. ఇంకో ఇలా వేసేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా కొంచెం దగ్గరికి అయిన తర్వాత మనం పాలు ఇలా వేసేసుకోవడమే. చిక్కని పాలు వేసుకున్నాం అనుకోండి, ఒక హాఫ్ గ్లాస్ అయితే చాలన్నమాట. ఆల్రెడీ ముక్కలు ఉడికిపోయాయి కదా. పాలు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచుకోవద్దు, ఎందుకంటే ఆ వేసిన పాలు ఇరిగిపోయి ముక్క ముక్కలు అక్కడక్కడ అయిపోతాయి కదా. పాలు వేసుకుని ఒక 2 మినిట్స్ కాపేస్తే అయిపోయినట్టే కర్రీ. చాలా ఈజీగా అయిపోద్ది, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది కదా. మీరు ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి ఆనపకాయ పాలేసి వండడానికి. ఇంకా చూడండి, ఇప్పుడైతే నేను లంచ్ బాక్స్ పెట్టేస్తున్నాను పిల్లలకి. ఇంకొన్ని పాత బాక్సులకే మళ్ళీ ప్రాణం వచ్చినట్టు అయ్యిందనమాట, ఎందుకంటే వీళ్ళు కలిపేసి పెట్టమంటున్నారు. ఇంకా 2 కప్పులు క్యారేజ్ వేస్ట్ కదా, అందుకనేసి మళ్ళీ పాత బాక్సుల్లోనే పెడుతున్నాను అనమాట. మార్నింగ్ పెట్టేస్తే ఆ 2 కప్పులు క్యారేజ్, ఇంకా ఆఫ్టర్నూన్ ఇస్తే మాత్రం ఇలాగా సింగిల్ బాక్స్లోనే పెడుతున్నాను అనమాట. ఇప్పుడు నాకు కావాల్సినంత కర్రీ అయితే నేను కప్పులోకి తీసి పెట్టేసుకుంటున్నాను. పిల్లల లంచ్ బాక్స్లోకి ఎంత కావాలో అంత తీసి పక్కన పెడుతున్నాను అనమాట. మిరపకాయలు కరివేపాకు ఉంటే తీసుకోవడం కష్టం కదా, అందుకే అన్నీ తీసేస్తున్నాను. జస్ట్ అవి ఆనపకాయ ముక్కలు ఎక్కువ ఉంటే ఇష్టం అనమాట వాళ్ళకి, అందుకే నేను ఎక్కువ ఆనపకాయ ముక్కలు ఉంచి కొంచెం గ్రేవీ ఉంచి ఆ కళాయిలోనే రైస్ కలిపేస్తున్నాను ఇలాగా. ఇందులో కొంచెం నెయ్యి కూడా వేస్తాను అనమాట, ఎందుకంటే కొంచెం కారం ఎక్కువ వేస్తాను కదా, పిల్లలకి ఏమైనా ఇబ్బంది అనిపిస్తుందేమో అని కొంచెం నెయ్యి వేసాను అనమాట. అలానే నెయ్యి వేసుకుంటే ఆ టేస్ట్ వేరేగా వస్తుంది. పిల్లలకి చిన్నప్పటి నుంచి అయితే ఖచ్చితంగా రైస్లో నెయ్యి వేసి పెడతాను. నెయ్యిలో ఎక్కువ పోషక విలువలు ఉంటాయంట. ఆవు నెయ్యి అయితే ఇంకా మంచిది, తెలివితేటలు వస్తాయి అంటారు కదా. గేదె నెయ్యి అయితే బలం అంట, ఆవు నెయ్యి అయితే తెలివితేటలు వస్తాయని అంటారనమాట.
అందుకని ఆవు నెయ్యి వాడతాను ఇంట్లో. ఇంకా లంచ్ తర్వాత బ్రేక్లోకి అయితే యాపిల్స్ తెచ్చుకున్నారు కదా vinayaka chavithi, అవి కరెక్ట్గా చిన్న చిన్న యాపిల్స్ ఉన్నాయన్నమాట. అలా సెట్ అయిపోయాయి ఆ బాక్సుల్లోకి. ఇంకా కట్ చేయకుండా అలానే పెట్టిమన్నారని అలా పెట్టేశాను. ఇంకా ఎవరి బాక్సుల్లోకి వాళ్ళకి లంచ్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఈరోజు లంచ్ బాక్స్లో అయితే ఇలా సింపుల్గా అయిపోతున్నాయి. అలానే పెరుగు కూడా పెట్టలేదు ఈరోజు లంచ్లోని, ఎందుకంటే అంబల్లోని పెరుగు కలుపుతున్నాను కదా, ఇంకొంచెం ఎక్కువ కలిపేసి పెరుగు అంబలి ఈక్వల్గా ఉన్నట్టు కలిపేసి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా 2 సార్లు ఎందుకు పెరుగు అనేటట్టు, క్లైమేట్ కూడా బాగా చల్లగా ఉంది కదా అందుకనేసి. ఇంకా బాక్సులన్నీ బ్యాగుల్లో పెట్టేసి చక్కగా రెడీగా పెట్టాను. ఎందుకంటే ఈరోజు వాచ్మెన్తో లంచ్ బాక్స్ పంపించేద్దాం అనుకుంటున్నాను అనమాట. రెడీగా పెట్టామనుకోండి వచ్చి తీసుకెళ్ళిపోతాడు, అందుకని. ఈవినింగ్ మధ్యాహ్నం అయితే కొంచెం యూట్యూబ్ పని ఆ పని ఈ పని చేస్తున్నాను. ఈవినింగ్ పిల్లలు వచ్చేసిన తర్వాత ఈరోజు వినాయకుడిని నిమజ్జనం చేద్దాం అనుకుంటున్నాం కదా, అలానే మట్టి వినాయకుడిని పెట్టాం కాబట్టి మా ఇంట్లోనే నిమజ్జనం చేసుకుంటాం అనమాట వినాయకుడిని. దానికోసమని అన్నీ రెడీగా పెడుతున్నాము. అయితే బకెట్లో నాకు నిమజ్జనం చేయడం అసలు ఇష్టం ఉండదన్నమాట. ఎందుకంటే బట్టలు ఉతుకుతాం, వాష్రూమ్లో వాడకపోయినా సరే బట్టలకైనా వాడతాం కదా, కొత్త బకెట్ ఉండదు కదా. అందుకనేసి నేను ఏమనుకుంటున్నానంటే మొన్న స్టీల్ ఫ్యాక్టరీకి వెళ్ళినప్పుడు పెద్ద స్టీల్ గిన్నె ఒకటి తెచ్చాను కదా, ఇంకా మాకు వండుకోవడం కొట్టి చుట్టాలు ఎవరైనా వస్తే వండుకోవడం కొంచెం పెద్దది కావాలని ఆ గిన్నె అయితే ఈరోజు ఓపెన్ చేసేద్దామని తీసి నీట్గా కడిగేసి దాని చుట్టూ పసుపు రాసి బొట్లు పెట్టి ఇంకా దాని నిండా నీళ్ళు పట్టాను అనమాట. అలానే నేను ఎక్కడైతే నిమజ్జనం చేయాలనుకుంటున్నానో అక్కడైతే నీట్గా తుడుచుకొని ఒకసారి ముగ్గు పెట్టేసుకున్నాను అనమాట. ఈ మొక్కల మధ్యలోని పెట్టేసి నిమజ్జనం చేస్తే అయిపోద్ది కదా ఇంటి దగ్గర బయట. ఇంకా మా బాల్కనీలోనే మొక్కల దగ్గర అయితే ఇలా పెట్టేశాను అనమాట. ఫస్ట్ పైన పెడదాం అనుకున్నాను, మళ్ళీ తర్వాత భూమి మీద పెడితే బెటర్ కదా, సో అందుకనేసి ఇలాగ ఫ్లోర్ మీద పెట్టేసి పెట్టేద్దాం అనేసి నీట్గా ఒకసారి తడిగుడ్డతో తుడిచేసి బియ్యం పిండితో ముగ్గు పెట్టేసి పసుపు కుంకుమ అక్షింతలు వేసి ఒకసారి దండం పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే నీళ్ళైతే నింపి పెట్టుకున్నాం కదా. నాకైతే ఇది సరిపోదేమో అని కొంచెం డౌట్గా ఉంది, కానీ ఒకసారి పెట్టేసి దీనికి ఏదో ఒక ప్లాన్ చేద్దాం అన్నట్టు ఫస్ట్ అయితే పెట్టేస్తున్నాం. కొత్త గిన్నె అయితే వాడాలనేటట్టు వాడేస్తున్నాం అనమాట. ఇదిగోండి ఇక్కడ ముగ్గేసుకుని ప్లేస్మెంట్ ఇలా పెట్టేశాను. ఇలా పెట్టేసి అందులో పసుపు కుంకుమ అక్షింతలు వేసుకొని మనకి తెలిసిన నది పేర్లు అన్నీ తలుచుకొని అన్నీ గంగాదేవి మొత్తం ఇక్కడ రావాలి వినాయకుడి నిమజ్జనం కానీ మనసులో అనుకోవాలంట. సో అలానే అనుకున్నాను అనమాట. ఇగోండి కిందన ఒక పెద్ద ప్లేట్ పెట్టేసి ఆ ప్లేట్ పైన ఇది పెట్టాను. ఒకవేళ నీళ్ళు బయటకు వచ్చినా ఎగస్ట్రాగా నీళ్ళు వేసుకున్నా కూడా మనకి ఇబ్బంది లేకుండా ఉండడానికి అనేసి వినాయకుడికి నిమజ్జనం చేయడానికి అన్నీ రెడీగా పెట్టేసి ఇంక ఇంట్లోకి వచ్చేసి రోజు చేసుకునే పూజ ఇంకా వినాయకుడిని కూడా మనం పంపించేస్తున్నాం కదా. సో మరొకసారి హారతి ఇచ్చేసి చక్కగా దండం పెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా ఇంతకన్నా మంచిగా పూజ చేసుకోవాలి అనేసి మొక్కుకున్నాం అనమాట. ఇంట్లో అందరికీ మంచిగా అన్ని విషయాల్లో ఎటువంటి ఆటంకం లేకుండా మంచిగా జరగాలని మొక్కేసుకొని, ఇంకా లాస్ట్లో అయితే మా చిన్న పాపను ఒక పాట పాడమన్నాను. మీకు చెప్పాను కదా మా పాపకి కొంచెం గొంతు ఇబ్బందిగా అయ్యిందనేసి, పాప ఇప్పుడు పాడినప్పుడు కొంచెం ఇబ్బంది అయ్యిందనమాట. అయినా సరే కొంచెం ట్రై చేసింది పాడడానికి. మీరైతే మా చిన్న పాప వినాయకుడి పాట ఎలా పాడిందో వినేయండి.
శ్రీ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ, తొలి పూజలు హారతులు అందుకో గణేశ. శ్రీ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ, తొలి పూజలు హారతులు అందుకో గణేశ. ఏకదంత దయావంత మంగళం గణేశ, ఎలుక వాహన విహార మంగళం గణేశ. మూలాధార కమల నిలయ మంగళం గణేశ, నాగజన్యధరవరాయ మంగళం గణేశ. శ్రీ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ, తొలి పూజలు హారతులు అందుకో గణేశ. పార్వతీ ప్రియనందన మంగళం గణేశ, పరమయోగి శివకుమార మంగళం గణేశ. గుజ్జురూప విఘ్నరాజ మంగళం గణేశ, జ్ఞానముసగుదయా సింధు మంగళం గణేశ. శ్రీ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ, తొలి పూజలు హారతులు అందుకో గణేశ.
మొత్తానికైతే నెమ్మదిగా ఏదో ఒకలాగా పాడిందనమాట. ఇంకా పాడడం అయిపోయిన తర్వాత నేను రోజు ఇంట్లో పూజ చేసుకునే వినాయకుడు ఉంటుంది చిన్నది వెండిది, అది కూడా పెట్టుకున్నాను అనమాట పూజలో. దాన్ని కూడా కదిపేసి ఒకసారి రోజు ఎక్కడ పూజ చేసుకుంటానో అదే ప్లేస్లో ఆ వినాయకుడిని పెట్టేశాను అనమాట. ఆ తర్వాత మన మట్టి వినాయకుడిని కదుపుదాం కదా అని అన్ని సైడ్కి పెట్టుకుంటున్నాను. అలానే వినాయకుడు తీసేసిన తర్వాత కూడా దీపం ఉండాలి, అందుకని నేనైతే కొంచెం ఆయిల్ వేసి ఉంచాను అనమాట, కాసేపు ఉంచుదాం అనేటట్టు. ఇంకా వినాయకుడిని అయితే ఒక 3 సార్లు పై లేపాలన్నమాట, పైకి కిందకి చేసిన తర్వాతనే తీసుకోవాలంటారు కదా, అందుకనేసి. ఇంకా మొత్తానికైతే నెమ్మదిగా అయితే ఈ ఇయర్కి అయితే వినాయకుడి పూజ ఇలాగా నెమ్మదిగా చేసేసుకున్నాము. మాకున్నంతలో తెలిసినంతలో చేసామన్నమాట. ఇక్కడ నా పూజలో లోపం ఉండొచ్చేమో కానీ భక్తిలో అయితే ఎటువంటి లోపం లేదని మనసులో దండం పెట్టుకొని ఇంకా వినాయకుడిని అయితే తీసేసుకున్నాం అనమాట. ఫస్ట్ అయితే మా పెద్ద పాపకి ఇలా పెట్టాను. ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇలానే వాళ్ళిద్దరూ తల మీద పెట్టుకొని తీసుకెళ్తారనమాట. లాస్ట్ ఇయర్ అయితే పెద్ద వినాయకుడి దగ్గరికి ఇచ్చాను, అయితే ఈ ఇయర్ ఇవ్వలేదనమాట. ఎందుకంటే మనకి టీవీల్లో వినాయక నిమజ్జనం ఎలా జరుగుతుందో చూపిస్తున్నారు కదా, అది డ్రైనేజ్ వాటర్లో పడేయడం, అవన్నీ చేస్తున్నారు కదా, ఆ పెద్ద వినాయకుడి దగ్గర చిన్న వినాయకుడిని ఇది ఇబ్బంది పెట్టేస్తున్నట్టు అవుతుందని. అలానే మనం చేసి పెట్టుకుంది మట్టి వినాయకుడే, ఇంకెంత భక్తితో పూజ చేసుకున్నప్పుడు అలా ఎందుకు ఇచ్చేయడం అనేటట్టు ఇంకా నేనైతే ఇయర్ ఇంట్లోనే చేద్దామనేసి ఇంకా అందరం చక్కగా ఇలాగ జై బోలో గణేష్ మహారాజ్కి అనుకుంటూ తల మీద పెట్టుకొని ఇంట్లోనే కాసేపు అటు ఇటు తిప్పేసి ఇంకా బాల్కనీలోకి అయితే ఇలా పట్టుకుని వచ్చామన్నమాట. అలానే యూట్యూబ్లో చూసాము, ఇంకా వినాయకుడిని ఇంట్లో నిమజ్జనం చేసుకుంటే ఎలా చేయాలి ఏం చేయాలనేది చూసి దాని ప్రకారంగా అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంతకు ముందు కూడా కరోనా టైంలో కూడా నేను 2-3 సార్లు చేశాను నిమజ్జనం వినాయకుడిని ఇంట్లో. కాకపోతే నేను ప్రసాదాలు అన్నీ చేసి పెద్ద వినాయకుడి దగ్గర పూజ చేయించుకొని మన వినాయకుడిని పెట్టేసేదాన్ని. ఇంకొక రోజు ప్రసాదాలన్నీ చేసి పూజ చేయించుకుందాం. కానీ మనం ఇంత భక్తిగా ఇంత దేవుడిని మనస్ఫూర్తిగా అనుకున్న తర్వాత మళ్ళీ అలాగే ఎలా ఇచ్చేస్తాం డ్రైనేజ్లో పడేయడానికి అనేసి నేనే ఇంకా ఇంట్లో ఇలా చేసేసుకుంటున్నాను అనమాట. ఇగోండి ఈ నీటిలోనైతే ఇలా 3 టైమ్స్ పైకి కిందకి చేసినాకే మళ్ళీ నీటిలో పెట్టాలన్నమాట. నేను అనుకున్నట్టు గిన్నె అయితే కొంచెం చిన్నదయ్యిందనమాట. ఇగోండి ఇలా పెట్టేసి ఒక శ్లోకం ఉంటుంది అనమాట. ఆ శ్లోకం చదువుకుంటే అది యూట్యూబ్లో మనకి దొరుకుతుంది. అది చదువుకుంటూ ఇంకా ఇలా నిమజ్జనం చేశానమాట. ఇప్పుడు ఏం చేసామంటే కొంచెం నీళ్లు రాగి చెంబుతో తెచ్చి మనసులో దేవుడి పేరు తలుచుకుంటూ అలాగా నీళ్ళతో అభిషేకం చేసామన్నమాట. చూడండి చక్కగా ఇలాగా. ఇప్పుడు ఎక్స్ట్రా వాటర్ అయిపోయి కిందకు వచ్చేసినా కూడా ప్లేట్లోనే ఉంటాయి కదా, అందుకని ప్లేట్ మనకి కాపాడిందనమాట. ఇంకా అందరం కూడా చక్కగా ఇలా మనసులో దేవుడిని తలుచుకుంటూ రాగి చెంబుతో నీళ్ళు వేసిన తర్వాత కాసేపటికే కరిగిపోయింది, మట్టి వినాయకుడే కదా. అలాగని అయితే మా ఎదురు అపార్ట్మెంట్లో కూడా ప్రతి సంవత్సరం మట్టి వినాయకుడిని పెట్టి ఇంటి ముందే నిమజ్జనం చేస్తారనమాట, సేమ్ ఇదే ప్రాసెస్లో. అయితే అది పెద్ద వినాయకుడు అనమాట. అపార్ట్మెంట్లో అందరూ కలిపి పెట్టుకుంటారు, ఒక 5 feets 6 5 feets అలా ఉంటుంది అనుకుంటాను. ఇంకా అపార్ట్మెంట్ బయట దానికోసమని ప్రత్యేకంగా ఒకటి పెట్టించి దాంట్లో ప్రతి ఇయర్ చేస్తారు, చాలా బాగా చేస్తారు. ఇంకా అదే ఆలోచన వచ్చి మేము ఇలాగ నెమ్మదిగా అయితే అభిషేకం చేసేసుకున్నాం అనమాట. చూడండి చక్కగా బాగా అనిపించింది నాకైతే, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అది నేను కానీ అక్కడికి ఇస్తే అంత హ్యాపీ అవ్వకపోదునేమో అనిపించింది అనమాట. ఇంకా చక్కగా ఇది ఒక చిన్న పండగలా చేసుకున్నాం అనమాట. ఇంకా vinayaka chavithi అయితే ఈ ఇయర్ చాలా అంటే చాలా బాగా అయింది. మీరు కూడా వీలైతే మట్టి వినాయకుడిని పెట్టుకుని ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి. పిఓపి కన్నా ప్లాస్టర్ ఆఫ్ పారిస్ మంచిది కాదంటారు కదా, అది వాటర్లో కరగదు అని చెప్తున్నారు కదా, సో అందుకనే పెట్టద్దు. నేనైతే ఇప్పటికొచ్చి చాలా ఒకటో రెండో సార్లు పెట్టాను అంతే ఆ వినాయకుడిని, ఎప్పుడు మట్టి వినాయకుడే. చూడండి మట్టి వినాయకుడి కొంచెం కొంచెంగా కరిగి ఇంకా నెమ్మదిగా అయితే లోపలికైతే వెళ్ళిపోయింది. చూడండి చక్కగా పువ్వులన్నీ పైకి వచ్చేసాయి. కరిగినంతసేపు కాసేపు అయితే అక్కడే ఉన్నాను అనమాట నేను, ఎందుకంటే మొత్తం కరిగినంత వరకు ఉండాలి కదా, మన ఇంటికి వచ్చినప్పుడు మనం వెళ్ళేంత వరకు జాగ్రత్తగా చూసుకోవాలి కదా, అందుకనేటట్టు. చూడండి చక్కగా అయితే కరిగిపోయింది. ఇప్పుడైతే నేను దీన్ని అసలు డిస్టర్బ్ చేయలేదు, ఇలానే వదిలేసాను. ఇంకా ఉదయాన్నే తీసి అప్పుడు మొక్కలకి నీళ్ళు వేసేసి ఆ మట్టి కూడా మట్టి కుండీల్లో వేసేసామనుకోండి, మొక్కలు వేసుకుంటే మనకి బాగుంటుంది అనేసి. ఒక గంట సేపు నాది కాదు అనుకుంటే చక్కగా ఇంట్లోనే మన చేతులతో మనం వినాయకుడిని అయితే నిమజ్జనం చేసేసుకోవచ్చు. ఇంకా మీరు కూడా ఇలా మట్టి వినాయకుడిని పెట్టి మీ ఇంట్లోనే నిమజ్జనం చేసుకోవడానికి అయితే ట్రై చేయండి.
ఇక వినాయకుడు వెళ్ళిపోయింది కదా, కొంచెం చూడండి ఖాళీగా అనిపిస్తుంది. ఒక రేపటి వరకు ఇలానే అనిపిస్తుంది. ఇంక ఈ ఇయర్ అయితే మా ఇంట్లో vinayaka chavithi ఇలా అయింది. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.